ఫ్రెండ్స్, ఈ వ్యక్తి తన భార్యతో ఓయ్ చూడు అమ్మ ఉన్ను తమ్ముడు వచ్చారు అని అంటాడు. ఈమె వంట రూమ్లో నుండే మళ్ళీ వచ్చారా, వాళ్ళని ఇంట్లోకి ఎందుకు రానిచ్చారు, బయటికి పంపించండి అని అంటుంది. ఇదంతా వీళ్ళు విని షాక్ అయిపోతారు. అమ్మ అంటుంది, అల్లుడు గారు మీ ఇద్దరి మధ్య ఏమన్నా గొడవ జరిగిందా, ఇలా మాట్లాడుతుంది ఏంటి అని అడుగుతుంది. అప్పుడు ఈ వ్యక్తి కవర్ చేస్తూ జోక్ చేస్తుంది అత్తయ్య గారు, మీరు కంగారు పడకండి అంటాడు. మళ్ళీ ఆమెతో జోకులాపి బయటికి రా అని అంటాడు. అప్పుడు ఈమె నేను వాళ్ళని చూస్తేనే నా రోజంతా ఖరాబ్ అవుతుంది, వాళ్ళని పంపించేయి అని అంటుంది. అల్లుడు గారు మేము ఇక్కడికి రావడం నా కూతురికి ఇష్టం లేనట్టుంది, మేము వెళ్ళిపోతామని వెళ్ళిపోతూ ఉంటే వాళ్ళని ఆపి మీరు ఇక్కడే ఉండండి నేను పిలుచుకొస్తా అని వెళ్తాడు. కిచెన్లోకి వెళ్ళి నువ్వు ఇప్పుడు ఏదైతే అన్నావో అదంతా అమ్మ తమ్ముడు వింటున్నారు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని అడిగితే నేనేం తప్పు మాట్లాడడం లేదు, ఇప్పుడు మన ఇద్దరికి పెళ్ళైపోయింది, మనకు ప్రైవసీ కావాలి కదా అంటుంది. ఇప్పుడు ఈ వ్యక్తి వచ్చి సారీ చెప్పు అని అడిగితే నేను చెప్పను, వాళ్ళు వినాలనే నేను గట్టిగా అన్నాను, దాంతో వాళ్ళు ఇంకోసారి మన ఇంటికి రారు, వాళ్ళని పంపించేసేయ్ వెళ్ళు అని అంటే దా నీ చేతులతో నువ్వే గెంటేసావు దా అని తీసుకొస్తాడు. వాళ్ళ అమ్మ తమ్ముడిని చూసి షాక్ అయ్యి నువ్వు ముందే ఎందుకు చెప్పలేదు మా అమ్మ తమ్ముడు వచ్చారని, నేను ఇలా చేసేదాన్నే కాదు అని అంటుంది. అప్పుడు ఈ ఆంటీ అంటుంది, మీ పుట్టింటి వాళ్ళు వస్తే ఓకే, అదే అత్తింటి వాళ్ళు వస్తే ఇలా మాట్లాడతావా, నేను ఇదే నేర్పించానా నీకు అని అంటుంది. వాళ్ళ తమ్ముడు కూడా సిగ్గు వేస్తుంది అక్క నిన్ను చూస్తుంటే, దేవుళ్ళంటి బావ దొరికాడు నీకు, బావ మన ఫ్యామిలీ కోసం ఎంత చేశాడో తెలుసా. ఇప్పుడు ఈ వ్యక్తి అడ్డుకుంటాడు వద్దని, కానీ బామ్మర్ది నువ్వు ఉండు బావా, నేను చెప్పాలి, నాన్న బిజినెస్లో లాస్లో ఉన్నప్పుడు బావనే హెల్ప్ చేశాడు, ఇలాంటి వ్యక్తితో నువ్వు ఇలా చేస్తావా అని బుద్ధి చెప్తారు. ఈ లేడీ చేసింది తప్పు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రాంగ్ అని కామెంట్ చేయండి.